మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. వారిద్దరూ ప్రేమించి వివాహం చేసుకున్నారు. సంతోషంగా వాళ్ళ జీవనం కొనసాగుతున్న తరుణంలో భర్త 10 నెలల క్రితం ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. 2 రోజుల క్రితం భార్య బావిలో దూకి మృతి చెందింది. ఈ ఘటన Manakondur నియోజకవర్గ కేంద్రంలోనైతే జరిగింది. భార్యాభర్తల మృతితో పిల్లలు మాత్రం అనాథలుగా మారిపోయారు. వారి ఆత్మహత్యలకు గల కారణాలేంటి, వారు ఇద్దరు ఎందుకు చనిపోయారనేది పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే మనం ఆత్మహత్య చేసుకున్నటువంటి ప్రహర్ష కళ్యాణ్ వాళ్ళ ఇంటికైతే రావడం జరిగింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఇద్దరు కూడా. ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు అసలు ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకుని మృతి చెందడానికి గల కారణాలు ఏంటనేది అయితే మనం వారి కుటుంబ సభ్యులనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కుటుంబ సభ్యులనైతే అసలు మృతికి గల కారణాలు ఏంటి, అసలు వాళ్ళ ఎందుకు మృతి చెందారనేది అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బాపు, అంటే ఏమైతారు మీరు?
మామనైతే మామ.
మామ. ఎందుకు చనిపోయారు అసలు? మరి మీ కొడుకు ఎప్పుడు చనిపోయాడు, మీ కోడలు ఎప్పుడు చనిపోయింది?
నా కొడుకు ముందే చనిపోయింది.
ఉమ్,
ఈమె తర్వాత మొన్న చనిపోయింది, సోమవారం చనిపోయింది.
ఉమ్, ఉమ్,
ఆమె ఏం చెప్పలేదు సార్ మాకు. ఆమె చేసుకుని పోయింది, అట్లా అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఏం చెప్పలేము. పిల్లల బడికి పంపిస్తే బడికి తీసుకుపోయినా అక్కడ వడగొట్టొచ్చింది. పడగొట్టి వచ్చే వరకు ఖతం, ఆమె అట్లా అయిపోయింది.
ఉమ్. అంటే మీ కొడుకు మృతి చెంది ఎన్ని రోజులు అవుతుంది మరి? మీ కొడుకు చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
సంవత్సరం దగ్గరికి వస్తుంది,
ఉమ్,
11 నెలలు సార్.
11 నెలలు అయింది.
ఉమ్. అంటే ఎట్లా మరి ఆమె ఆత్మహత్య చేసుకుంది అసలు ఆమె మరి?
ఆమె చేసుకుని మేము చూసినాం సార్, మేము అనుకున్నాం రాలేదని మేము మొత్తుకుంటాను ఇక్కడ ఊరుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఇంతసేపు కోడలు పోయాని మొత్తుకుంటే అవన్నీ తిరిగి చేసే వరకు ఆ బాలు చేసే వరకు పడున్నాయి.
ఉమ్, ఉమ్,
మొత్తుకొని అది చేసి సేవ్ చేసుకుని తీసుకుని ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఉమ్,
గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా ఆదుకోవాలని ఏమనుకుని.
ఉమ్. అంటే వాళ్ళు అంటే ఇద్దరు పిల్లలు కూడా తల్లి తండ్రి చనిపోవడంతో కూడా వాళ్ళైతే ఇద్దరు అనాథలుగా అయితే మారారు. చెప్పండి అమ్మా, అసలు మీ కోడలు ఎప్పుడు చనిపోయింది, మీ కొడుకు ఎప్పుడు చనిపోయాడు?
మా కోడలు ఎలటికి 3 రోజులు అయ్యే సారు.
ఉమ్,
ఆమె ఫోన్ మోగుతుంది. ఫోన్ మోగితే ఇంకా వస్తలేదు. అటు పోయి ఇటు వస్తుంది సార్, 5 నిమిషాల కూడా పోదు. ఇటు పోయి ఇటు వస్తుంది. ఆ వరకు ఇక రాలేదు. 2 రూమ్లు ఊడ్చినా కూడా రాలేదు. ఈయన కోపం చేస్తాను నేను, వ్యాన్కి ఇంతసేపు అయ్యే రాలేదా, కోడలు పోయి ఇంతసేపు అయ్యి ఇంకా వస్తలేదు, చూడుపో చూడుపో అని మొత్తుకున్న మొలే ఇంకా రాలేదా అని ఒకటేసారి నోరు తెరిచిండు. నోరు తెరిచి పోయి చూసే వరకు కథం మీద ఎలాడింది. అప్పటిదప్పుడే గంట సేపు అట్లనే సార్, గంటనే కథం.
ఉమ్, ఉమ్,
ఎవరన్నా గవర్నమెంట్ వాళ్ళు దయచేసి నా పిల్లలను అనాథలను చేసిండ్రు.
అంటే మీ కొడుకు చనిపోయి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
మా కొడుకు చనిపోయి 11 నెలలు సార్. 11వ నెల 15 తారీఖు రోజు చచ్చిపోయిండు మా కొడుకు. వచ్చే నెల సంవత్సరికం చేస్తామని నా కోడలు కూడా డిసైడ్ అయింది. మేము చేస్తాం అనుకున్నాం, గోరి కట్టియాలే చెయ్యాలే అనుకున్నాం మేము. అనుకుంటే మా కోడలికి ఇంత మమ్మల్ని అన్యాయం చేసిపోతుంది అనుకోలేదు సారు. మాకేం పెట్టకున్నా మంచిది, వాళ్ళ పిల్లలు చదువుకుంటది అనుకున్నా నేను, కానీ ఆమెతోని కాలేదు.
ఎంతమంది పిల్లలు?
ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఇద్దరు.
చూడొచ్చు, చాలా హృదయ విదారకమైన ఘటన కూడా. ఎందుకంటే కొడుకు చనిపోయి 11 నెలలు కూడా ఇంకా గడవక ముందే కోడలు కూడా మృతి చెందడంతో మాత్రం వారికి సంబంధించిన బంధువులు అయితే దుఃఖసాగరంలో మునిగి తేలుతున్నారు. ఇంకా పిల్లలతోనైతే మనం మాట్లాడించేదే చూద్దాము. అసలు పిల్లలను కూడా చూడొచ్చు, వాళ్ళ ఇంట్లోనే ఇక్కడే ఆడుకుంటున్నారు. చూడొచ్చు, చాలా చిన్న పిల్లలు. దాదాపుగా ఒక పాపకు ఒక 5 సంవత్సరాలు ఉంటాయి కావచ్చు, బాబుకు ఒక 3 ఇయర్స్. అసలు తల్లి చనిపోయిందనే విషయం కూడా ఆ పిల్లలకి ఇంకా తెలియదు అసలు. ఎందుకంటే వీళ్ళు అసలు చాలా దారుణమైనటువంటి సంఘటన ఇది. ఎందుకంటే పిల్లలు చాలా చిన్న. అన్న ఎటుపోయింది మీ మమ్మీ? ఎటుపోయింది?
చనిపోయింది.
ఎట్లా?
బావిలో. బావిలో.
బావిలోనా? అంటే డాడీ
డాడీ ఊరేసుకుంది.
చూడొచ్చు, అసలు తల్లి బావిలో దూకి చనిపోయింది, నాన్న ఉరేసుకొని చనిపోయాడని కూడా చూడొచ్చు. ఈయన అబ్బాయి, ఈయన అమ్మాయి ఇద్దరు కూడా పిల్లలను తల్లిదండ్రులు మృతి చెందడంతో మాత్రము వారు అనాథలుగా మారిపోవడం జరిగింది. అసలు తల్లిదండ్రులు కూడా వారు వృద్ధాప్యంలో ఉన్నారు. కళ్యాణ్ ప్రహర్ష చనిపోవడంతో పిల్లలు కూడా అనాథలుగా మారిపోయారు. అసలు చూడొచ్చు, ఇది కళ్యాణ్ ఫోటో వద్దనైతే మనం ఉన్నాం. ఇతను దాదాపు ఒక 10-11 నెలల క్రితం కూడా ఉరివేసుకొని ఆత్మహత్య కూడా పాల్పడడం జరిగింది. అసలు వీళ్ళది ఇద్దరిది కూడా ప్రేమ వివాహం అని కూడా ఇక్కడ వీళ్ళు బంధువులు మనకు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మా పిల్లలను అంటే అనాథ మరి ఆ పిల్లలను కూడా ప్రభుత్వం ఆదుకోవాలని కూడా ఇక్కడ వీళ్ళు అర్జిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు, అసలు అడిగి తెలుసుకుందాం. అమ్మ, అసలు ఏంది కారణం ఏంటి? అసలు కళ్యాణ్ ఎట్లా ఉండడు, ప్రహర్ష ఎట్లా ఉండేది ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళతో?
ఇక్కడంటే వాళ్ళు బాగానే ఉండేవాళ్ళు. వాళ్ళది లవ్ మ్యారేజ్. అయితే వాళ్ళు రీసెంట్గా వచ్చిర్రు ఇక్కడికి, ఈ లాస్ట్ ఇల్లు అన్నట్టు. మా ఇల్లు కూడా ఇక్కడ ఉంటది, దగ్గరలో ఉంటది. కానీ మంచిగానే ఉండేవాళ్ళు. కానీ మరి ఏమైందో అబ్బాయి 11 మంత్స్ అవుతుంది, ఆయన ఊరేసుకొని చనిపోయిండు. వాళ్ళు ఏంటంటే యాక్చువల్లీ పేదవాళ్ళే, వాళ్ళకేం లేదు. ఒక ఈ రేకుల ఇల్లు ఇక్కడ కట్టుకొని వచ్చిర్రు. 1 ఇయర్ అవుతుంది వచ్చి వాళ్ళు. వచ్చినాక అబ్బాయి మధ్యాహ్నం ఊరేసుకొని చనిపోయిండు. ఆ తర్వాత ఇప్పుడు ఆయన 11 మంత్స్ అవుతుంది. అమ్మాయి షోరూమ్ లో వర్క్ చేస్తది, షోరూమ్ లో వర్క్ చేసి పిల్లల్ని పోషించుకుంటది అన్నట్టు. అత్త మామ కూడా ఇద్దరు హ్యాండిక్యాప్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్స్, ఇద్దరు వికలాంగులే. అమ్మ ఆమెకు నడవడానికి కూడా చేత కాదు.
ఆయనకు చేత కాదు. కాబట్టి కొంచెం గవర్నమెంట్ ఆదుకోవాలి వాళ్ళను, పిల్లల్ని. ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, 3 ఇయర్స్ బాబు, 3.5 ఇయర్స్ అట్లా ఉండొచ్చు, పాప 4 ఇయర్స్ ఉండొచ్చు. చిన్న పిల్లలు. అమ్మాయి పొద్దున్నే అటు వాష్రూమ్ పోయింది. మరి ఆమె ఏం బాధపడ్డదో, భర్త లేదు, మరి నేను ఎట్లా బతకాలి, పిల్లల్ని ఎట్లా పోషించాలనుకున్నదో మరి ఏంటో, ఎవరితోని మాట్లాడేది కాదు. ఆమె పని ఆమె చేసుకునేది. తర్వాత ఆమె మార్నింగ్ లేచి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఆమె వాష్రూమ్ అని పోయి ఆమె ఇక మరి ఆమె మనసుకు బాధ పడ్డదా మరి జారి పడ్డదా తనకి తెలవాలి, మనకేం తెలియదు. ఆ పడ్డది పడ్డది అనంగా అందరం వచ్చేసరికి ఆల్రెడీ నీళ్ళలో తేలిపోయింది. కాబట్టి కొంచెం దయచేసి గవర్నమెంట్, రేవంత్ రెడ్డి సార్ గారు, అందరు ప్రభుత్వం ఎవరైతే హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారో, మన పిల్లలు అనుకొని దయచేసి వాళ్ళని ఆదుకోండి. గవర్నమెంట్ను వేడుకుంటున్నా, ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్. చిన్న చిన్న పిల్లలు, మరీ చిన్న పిల్లలు, వాళ్ళని ఎక్కడైనా హాస్టల్ వేద్దామన్నా వాళ్ళు ఉండే పొజిషన్ లేదు పిల్లలు. ఇంకా బాబుకు సరిగ్గా మాటలే రావు, ఏం తెలియదు వాళ్ళకు, ఉతుక్కోవడము తినడం ఏది తెలియదు. పాపం వాళ్ళిద్దరు హ్యాండిక్యాప్స్ అయి ఉండి పిల్లలకు తినిపించడు అన్ని చేస్తున్నారు. ఆ పిల్లల్ని కొంచెం డబ్బు సాయంగా కానీ, వాళ్ళకు ఒక ఇల్లు కూడా లేదు. ప్రతిదీ గవర్నమెంట్ ఆదుకోవాలని మరి మరి కోరుకుంటున్నా.
అంటే అనాథలుగా మారిన పిల్లలను ప్రభుత్వం ఆదుకొని వాళ్ళకు కొద్దిగా సాయం చేయాలని కూడా ఇక్కడ వీళ్ళు కోరుకుంటున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ రమేష్ తో సతీష్, Manakondur.